క్షయవ్యాధి లేదా world TB day మార్చి ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా జరుగును. ఇరవై ఇరవై సంబంధించిన theme yes we can end T B, commit, invest, deliver. తెలుగులో ఏమిటంటే అవును క్షయవ్యాధిని ముగించగలం, కట్టుబడి పెట్టుబడి పెట్టి అందించండి అనేది ఆశ. ఆవశ్యకత మరియు జవాబుదారి కోసం లేదా ఒక సాహసోపేతమైన పిలుపుగా ఈ సందర్భంగా చెప్పవచ్చు. ఈ క్షయవ్యాధి నివారణ లేదా దినోత్సవం సందర్భంగా ఇప్పుడు లక్షణాల, కారణాలు, సమస్యలు, చికిత్స, నివారణ ఇప్పుడు మీ ముందు ఉంచడం జరుగుతుంది. క్షయవ్యాధి లేదా world TB day మార్చి ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా జరుగును. ఈ సందర్భంగా ఎస్టిఎస్ మన మధ్యన ఉన్నారు. నమస్కారం అండి. ఇప్పుడు విషయాలు, లక్షణాలు, నివారణ, చికిత్స గురించి ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఈ క్షయవ్యాధి ప్రాథమిక స్థాయిలో ఎలా వస్తుంది, వాటి లక్షణాలు ఇప్పుడు క్లుప్తంగా చెప్పండి.
టీబీ అనేది దీన్నే ట్యూబర్క్యులోసిస్ అని అంటాము. దీన్ని తెలుగులో మనం క్షయవ్యాధిగా చెప్పడం జరుగుతుంది. ఈ క్షయ లేదా టీబీ అనేది మైకోబాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనేటువంటి బాక్టీరియా వల్ల వచ్చే ఒక అంటువ్యాధి. దీన్ని మొట్టమొదటిగా రాబర్ట్ కోచ్ అనేటువంటి శాస్త్రవేత్త తెలియజేయడం జరిగింది. ఇది గాలి ద్వారా వచ్చే ఒక అంటువ్యాధి. అంటే వ్యాధి కలిగినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి దగ్గినప్పుడు కానీ, తుమ్మినప్పుడు కానీ, ఆవలింతలు పెట్టినప్పుడు కానీ నోటి నుంచి వచ్చేటువంటి తుంపర్లన్నీ కూడా గాలిలో కలిసి ఆరోగ్యంగా ఉండేటువంటి వ్యక్తి శరీరంలోకి ప్రవేశించి ఈ టీబీ వ్యాధిని కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే దీనికి కొన్ని లక్షణాలు కూడా ఉండడం జరుగుతుంది. అవి ఏంటంటే రెండు వారాలకు మించి దగ్గు అనేది రావటం, రెండు వారాలకు మించి జ్వరం అనేది రావటం, ఆకలి వేయకపోవటం, బరువు తగ్గుట, దగ్గేటప్పుడు కళ్ళలో రక్తం పడటం, ఇలాంటి లక్షణాలు కనుక ఉంటే కనుక అది టీబీ వ్యాధి కావచ్చు.
గ్రామ స్థాయిలో టీబీ నిర్ధారణ పరీక్షలు అనేవి ఎలా జరుగుతున్నాయి ఒకసారి చెప్పండి.
గ్రామ స్థాయిలో మనకి టీబీ నిర్ధారణ పరీక్షలు అనేవి ముందుగా మనకి ఆశ ఏం చేస్తారంటే గ్రామ స్థాయిలో ఎవరైతే ఈ దగ్గు రెండు వారాలకు మించి దగ్గు కానీ, జ్వరం కానీ, ఆకలి తగ్గినట్టు అనిపించినా, బరువు కోల్పోయినా, రక్తం పడినా, అంటే దగ్గేటప్పుడు రక్తం పడినా, ఇలాంటి లక్షణాలు కనుక ఉంటే కనుక వాళ్ళు గ్రామ స్థాయిలోనే ఆశాలు, ఏఎన్ఎంస్, అదేవిధంగా సిహెచ్ఓస్ కొంతమంది వీళ్ళు ఏం చేస్తారంటే ఎర్లీ మార్నింగే ఒక వాళ్ళకి ఒక స్ఫోటం కప్ ఇచ్చి అందులో లేచిన వెంటనే బొక్క నుంచి వేడి నీళ్ళు పూసిన తర్వాత ఆ వచ్చినటువంటి కఫాన్ని ఆ డొక్కులో అంటే ఆ స్ఫుటం కప్పులో వేసిన తర్వాత దాన్ని పిహెచ్సి దగ్గరలో ఉండేటువంటి పిహెచ్సి కానీ, అంటే ప్రై ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అంటే సిహెచ్సిలు కానీ, లేదంటే ఏరియా హాస్పిటల్ కానీ తీసుకువెళ్ళి అక్కడ టెస్ట్ అనేది నిర్ధారణ చేయడం జరుగుతుందండి.
క్షయవ్యాధి సంబంధించి ఎటువంటి నిర్ధారణ పరీక్షలు ఉన్నాయని క్లుప్తంగా చెప్పండి.
సార్, క్షయవ్యాధిని నిర్ధారించడానికి మనకి అందుబాటులో చాలా పరీక్షలు అనేవి నిర్వహించడం జరుగుతుందండి. అందులో ముందుగా మనకి స్మీర్ మైక్రోస్కోపీ టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. అందులో కనుక నిర్ధారణ అయితే కనుక ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం. ఒకవేళ ఇంకా ఫర్దర్గా మనకి మంచి టెస్టులు కావాలనుకుంటే కనుక ఆర్టీపీసీఆర్, అదేవిధంగా సిబినాట్ అనేటువంటి రెండు టెస్టులు అందుబాటులో ఉన్నాయండి. ఆర్టీపీసీఆర్ అంటే real time polymerase chain reaction test అంటాం. ఇందులో మనకి చాలా తక్కువలో బాసిల్లై ఉన్నా కానీ మనం నిర్ధారణ చేయడం జరుగుతుంది. ఇది నైంటీ సిక్స్ పర్సెంటేజ్ మనకి యాక్యురసీ టెస్ట్ అనమాట. అదేవిధంగా సిబినాట్ కూడా cartridge based nucleic acid amplification test అని చెప్తాం. ఇది కూడా ninety nine percent sensitivity test అనమాట. ఇది ఓన్లీ జీన్తో చేసేటువంటి పరీక్ష అనమాట. ఇది మనకి టీబీ ఉందా లేదా అనేది నిర్ధారణ చేయడానికి ఈ రెండు పరీక్షలు ఎక్కువగా మనం వాడడం జరుగుతుంది సార్.
క్షయవ్యాధి నిర్ధారణ జరిగిన రోగికి మందులు అందరికీ ఒకటేనా, వయసు వైజ్ ఏమైనా మార్పులు ఏమైనా ఉంటాయా?
ఇక్కడ టీబీ మందులు అనేవి వయసును బట్టి మనం ఎప్పుడూ ఇవ్వటం లేదండి. ఒక బరువును బట్టి మాత్రమే ఈ చికిత్సా విధానం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి దాన్ని పీడియాట్రిక్గా మనం చెప్తాము. వాళ్ళకి ఒక రకమైనటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఒక రకమైనటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది. ఉదాహరణకి మనకి అడల్ట్ చూసుకున్నట్టయితే అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వెయిట్ ఎంత ఉన్నా దాన్ని బట్టే మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సపోజ్ ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు కేజీలు ఉంటే కనుక రెండు ట్యాబ్లెట్లు పెట్టడం జరుగుతుంది. ముప్పై ఐదు నుంచి నలభై తొమ్మిది కేజీలు ఉంటే మూడు ట్యాబ్లెట్లు పెట్టడం జరుగుతుంది. యాభై నుంచి అరవై నాలుగు కేజీలు ఉంటే కనుక నాలుగు ట్యాబ్లెట్లు పెట్టడం జరుగుతుంది. అరవై ఐదు నుంచి డెబ్బై కేజీ డెబ్బై ఐదు కేజీల మధ్యలో ఉంటే ఐదు ట్యాబ్లెట్లు పెట్టడం జరుగుతుంది. అబోవ్ సెవెంటీ ఫైవ్ కేజీస్ ఎంత ఉన్నా కానీ ఆ ట్యాబ్లెట్లు అనేది పెట్టడం జరుగుతుంది. ఇది వయసుతో సంబంధం లేదండి. ఒక బరువుని పెట్టి మాత్రమే టీబీ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుందండి.
పాజిటివ్ వచ్చిన రోగి అంటే క్షయవ్యాధి నిర్ధారణ అయింది, ఆ పేషెంట్కి లేదా రోగికి మందులు వాళ్ళే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి తీసుకోవాలా, లేకపోతే గ్రామీణ స్థాయిలో వాళ్ళకి మందులు అందుబాటులో ఉంటాయా?
మనకి ఒక్కసారి టీబీ పాజిటివ్ అని నిర్ధారణ అయిన తర్వాత టీబీ పేషెంట్ని దగ్గరలో ఉండేటువంటి హాస్పిటల్కి ఆశా లేదా ఏఎన్ఎం కానీ సిహెచ్ఓ కానీ తీసుకురావాల్సి ఉంటుందండి. తీసుకొచ్చిన తర్వాత ప్రాథమిక పరీక్షలు అనేవి చేయడం జరుగుతుంది. అంటే ఆ పేషెంట్కి హెచ్ఐవి ఉందా, లేదంటే డయాబెటిక్ ఉందా, హెచ్బి ఎంత పర్సెంటేజ్ ఉంది, ఇవన్నీ కూడా మనం నిర్ధారణ చేసిన తర్వాతే ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. అయితే ముందుగా పేషెంట్ పాజిటివ్ అని తెలిసిన తర్వాత ఎల్టీ గారు అంటే ల్యాబ్ టెక్నీషియన్ ఏం చేస్తారంటే అక్కడ ఫార్మసిస్ట్ గారికి చెప్పడం జరుగుతుంది. ఫార్మసిస్ట్ గారు కొన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసిన తర్వాత కొన్ని ట్రీట్మెంట్ వాళ్ళకి ఆశా సమక్షంలో ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఫీల్డ్ లెవెల్లో ఆశా కార్యకర్త పేషెంట్ ప్రతిరోజు ట్రీట్మెంట్ కరెక్ట్గా వేసుకుంటున్నాడా లేదా, అంటే ట్యాబ్లెట్స్ కరెక్ట్గా వేసుకుంటున్నాడా లేదా అనేది చూడవలసి ఉంటుంది. అలాగా సిక్స్ మంత్స్ కూడా ఫాలోఅప్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ప్రతి టీబీ పేషెంట్ ఒక ఆశా కార్యకర్త కానీ, ఒక సిహెచ్ఓ కానీ, ఒక ఏఎన్ఎం కానీ అబ్జర్వేషన్లో ట్రీట్మెంట్ విధానం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ప్రతి మంత్ కూడా వేసుకునేటువంటి ట్యాబ్లెట్స్ వల్ల ఏవైనా రియాక్షన్స్ ఏమైనా వస్తున్నాయా అనేటువంటి విషయాన్ని ఎప్పటికప్పుడు మెడికల్ ఆఫీసర్ దగ్గరలో ఉండేటువంటి మెడికల్ ఆఫీసర్కి అందించవలసి ఉంటుందన్నమాట. ఒకవేళ ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ ఉంటే కనుక దానికి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ మార్చడం కానీ, ఫర్దర్గా ఇంకా ఏమైనా ట్యాబ్లెట్స్ పెట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇలా కాకుండా మరలా టూ మంత్స్కి ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత కూడా స్పోటం టెస్ట్ అనేది చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎంతవరకు తగ్గింది అనేటువంటి విషయం తెలుసుకోవడం కోసం ఈ పరీక్షలు నిర్వహించి ట్రీట్మెంట్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుందండి.
ఇప్పుడు గ్రామీణ స్థాయిలో మందులు ఆ పేషెంట్కి నెలకొకసారి ఇస్తారా, లేకపోతే నెలకొకసారి పిహెచ్ వచ్చి తీసుకోవాలా, లేదా ఆశా కార్యకర్త ఏనమ్మా ఎమ్మెల్సీ దగ్గర మందులు ఉంటే ఆ మందులు తీసుకొని రోగి వాడాలా?
మనకి గ్రామ స్థాయిలో ఒకసారి ప్రతి నెల కూడా ఆశా సమక్షంలో ట్యాబ్లెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆశ ఏం చేస్తుందంటే టీబీ పేషెంట్కి ఇవ్వడం జరుగుతుంది. కానీ మెడిసిన్ మాత్రము టీబీ పేషెంట్ దగ్గరే ఉంటాయి. ఆశ ప్రతిరోజు వెళ్ళి మానిటర్ చేయడం జరుగుతుంది. ఎంతవరకు వేసుకున్నాడు, ఎలా వేసుకుంటున్నాడు అనేటువంటి విషయాన్ని ప్రతిరోజు గమనించవలసిన విషయం ఆశ మీద ఆధారపడి ఉంటుందండి.
ఇప్పుడు క్షయవ్యాధి రోగి మందులు వాడుతుంటారు, ఆరు నెలలు అని చెప్తున్నారు కదా. కంటిన్యూ ఫేజ్ అంటే ఎన్ని నెలలు?
కంటిన్యూ ఫేజ్ అంటే నాలుగు నెలలు వాడిస్తామండి.
నాలుగు నెలలు.
ఇంటెన్సివ్ ఫేజ్ అంటే రెండు నెలలు మాత్రమే వాడిస్తాం.
ఓకే
మొత్తం ఆరు నెలలు మాత్రం ట్రీట్మెంట్ అనేది పేషెంట్ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. ఈ ఆరు నెలలు రోగి మందులు వాడితే మంచిదే. ఒక నాలుగు నెలలు ఐదు నెలలు రోగి మందులు వాడి మానేసినట్లయితే ఎటువంటి చర్యలు తీసుకుంటారు మీరు?
ఇప్పుడు చాలామంది పేషెంట్లు ఏం చేస్తున్నారంటే ఒక రెండు నెలలు వాడిన తర్వాత తగ్గినట్టు అనిపించడం వల్ల ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం మానేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఒక రెండు నెలలు కంటిన్యూగా లేదా నెల రోజులు కంటిన్యూగా తీసుకోవడం మానేస్తే కనుక పేషెంట్ లాస్ట్ ఫాలో కింద మనం ఆ పేషెంట్ మనం నిర్ధారణ చేయడం జరుగుతుంది అనమాట. అంటే డిఫాల్టర్ అనేవాళ్ళం గతంలో. డిఫాల్టర్ అంటే ట్రీట్మెంట్ నుంచి పూర్తిగా తగ్గుముఖం లేకుండానే ట్రీట్మెంట్ ఆఫ్ చేయడం అనమాట. ఇలాంటి పేషెంట్ మనం ఏం చేస్తామంటే మరలా ఒకసారి కళ్ళ పరీక్ష అనేది నిర్వహించి మరలా అతనికి ఏమైనా పాజిటివ్ ఉందా లేదా ఇంకా ఏమైనా అదర ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది నిర్ధారణ ఈ కళ్ళ పరీక్ష ద్వారా మాత్రమే నిర్వహించడం జరుగుతుంది.
ఓకే, చూశారు కదా ఈ టీబీకి సంబంధించి లక్షణాలు, నివారణ, మధ్యలో మందులు వాడేస్తే ఏం చేయాలి, ఇటువంటి క్షయవ్యాధి రోగి గురించి విషయాలన్నీ క్లుప్తంగా ప్రజలకి వివరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం చూసిన వాళ్ళందరూ కూడా మిగతా వాళ్ళకి షేర్ చేయండి. ఎందుచేతంటే గ్రామీణ స్థాయిలో కొంతమంది చూడరు, తెలియదు. ఈ చదువుకున్న విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, అవేర్నెస్ కలిగిన లోకల్ లీడర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం చూసి ఈ క్షయవ్యాధి గురించి మిగతా వాళ్ళకి షేర్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. Thank you. అందరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
నమస్తే.